అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మొగన్నని మొలకలకు పోయి ఎలకను చూసి ఎల్లెంకల పడ్డాడట. అవి గట్లనే ఉన్నదట మన ముఖ్యమంత్రి సార్ ముచ్చట. brs వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేయిద్దామని చూసి సారు బొక్క బోల్తా పడి గిలగిల కొట్టుకుంటున్నని ఎడ్డిస్తున్నారు కారిపాటోళ్ళు. చూడుర్రి ప్రతిపక్షమోళ్ళని సర్కారు ఎంత పాయిరంగా కాపాడుకుంటున్నదో. తెల్లారక ముందే పాలోళ్ళు పేపరోళ్ళన్న రాకముందే ప్రతిపక్ష లీడర్ల ఇండ్ల ముంగట పోలీసోళ్ళు గలమకాడ కావాలి కూసుంటాండ్రు. కారు పార్టీ లీడర్లు కాలు బయట పెట్టకుండా కాకీలు కావలి కాస్తున్నది చూస్తుంటే సర్కారుకు భక్తితోటి కూడిన భయం వల్ల వచ్చిన బెగడే ఎక్కువ కనిపిస్తున్నట్టున్నది. లేకుంటేంది, ప్రతిపక్షం కాలు బయట పెడితే మన విజయోత్సవాలను తుస్తైతాయి. జనమంతా ఆళ్ళదిక్కే ఉరుకుతాండ్రు. పేపర్లు టీవీలలో ఆళ్ళెంటనే పడుతున్నాయి. ఇంత ఖర్చు పెట్టి మనం కొట్టుకుంటున్న డప్పు అడవిలో పొద్దుగూకినట్టే అవుతుంది. అందుకే వీళ్ళని ఏడికి వెళ్ళకుండా చేస్తే మనం ఏం చక్క ఊరేగి ఎసొంటి అడ్డంకులు లేకుండా ప్రజాపాలన విజయోత్సవాలు చేసుకోవచ్చు, జనాలను మళ్ళా బోర్లేయచ్చు అని ఇట్లా ఆలోచన చేసుకున్నట్టున్నది సర్కారు. అందుకేనేమో ప్రతిపక్ష లీడర్లను ఎమర్జెన్సీ విధించినట్టు ఏటు ఎల్లకుండా చూసుకుంటున్నది. మన ప్రజాపాలన సర్కారోళ్ళ కంటే ఆ సమైక్యాంధ్రోళ్ళే నయమనే ఫీలింగ్ వచ్చేటట్టు చేస్తుండ్రు. ఉద్యమం టైంలో ఎన్ని నిర్బంధాలు చేసినా రోజు గీ తీరులొచ్చి ఇండ్ల ముంగట పోలీసులకు వాచ్మెన్ డ్యూటీ వేయలేదు. ఆ సమైక్యాంధ్రోళ్ళను మించిన నిర్బంధాలు పెట్టి అలా రికార్డును వక్కలు చేసిన ఘనత మన సీఎం సార్దే.